గిద్దలూరులో స్పౌజ్ పెన్షన్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి. పట్టణంలో యాభై ఆరు మందికి పెన్షన్లు పంపిణీ. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల మందికి స్పౌజ్ పింఛన్లు. వైసీపీ పాలనలో ఒక్క మహిళకు పింఛన్ ఇవ్వలేదని విమర్శ. రెండు నెలలు తీసుకోకపోయినా మూడవ నెలలో మొత్తం చెల్లింపు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. దీపం, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు అమల్లోకి. కూటమి ప్రభుత్వం సంక్షేమంపై కట్టుబడి ఉంది ఎమ్మెల్యే.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే భర్తకు పెన్షన్ వస్తూ ఆ భర్త చనిపోతే భార్యకు మన విడో పెన్షన్ అనేటువంటిది ఈరోజు కొత్తగా మరలా పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను సంతోషంలో పెట్టడంలో కానీ ఎంత సహృదయంతో ఆలోచన చేస్తున్నారో ఈ యొక్క ఉదంతాన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులలో ఉన్నా కూడా మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేయడంతో పాటు దివ్యాంగులకైతే మూడు వేల రూపాయల పెన్షన్ ఆరు వేలు చేశారు. గరిష్టంగా ఎవరైతే మంచంలో నుంచి కదలలేని స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకు పదిహేను రూపాయలు పదిహేను వేల రూపాయల వరకు కూడా పెన్షన్ అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దీనిలో భాగంగా ఈ రోజు నుంచి భర్త చనిపోయి విడో పెన్షన్స్ కే వస్తూ చనిపోయి విడో పెన్షన్స్ కూడా విడో వాళ్ళకు కూడా ఈరోజు పెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేను ఇప్పుడే పంపిణీ చేశాను. ఇదే కాకుండా రేపు మా జిల్లాలో దర్శి నియోజకవర్గానికి వస్తా ఉన్నారు. దేనికోసం వస్తున్నారు అంటే రేపు అన్నదాత సుఖీభవ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా రైతులకి ఇరవై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేలను కలుపుకొని ఇరవై వేల రూపాయలు రైతుకి అందించే కార్యక్రమంలో భాగంగా దానిని ఓపెన్ చేసేదానికి ఆ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు రావడం జరుగుతుంది. అదే కాకుండా ఈ నెల పదిహేనవ తారీఖు ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి మహిళామ తల్లులకి ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే ఈ రాష్ట్రంలో ఎక్కడికి ప్రయాణం చేసినా ఉచిత బస్సు ప్రయాణానికి కూడా శ్రీకారం చుడుతుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇచ్చినటువంటి ప్రతి హామీని ఈరోజు నెరవేర్చుకుంటూ రాష్ట్ర ఆర్థిక స్థితిగతులని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో పరిపాలించినప్పుడు ముఖ్యమంత్రి నాటి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసినా కూడా ఆ రోజు నేను బటన్ నొక్కి పేద వర్గాల ప్రజలకు మేలు చేస్తున్నానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమం కంటే రెట్టింపుగా ఈరోజు సంక్షేమం అందిస్తూ కొన్నైతే ఫ్రీ బస్ కానివ్వండి, లేకపోతే గనక ఈ కార్యక్రమాలన్నీ కూడా మనకు మనకి ఏదైతే ఉందో మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమాలు గత ప్రభుత్వం ఇవ్వకపోయినా ఆర్థికంగా ఇప్పుడు ఇబ్బందులలో ఉన్న ముఖ్యమంత్రి గారు చేస్తున్నారంటే పేద వర్గాలకు అందించేటువంటి సంక్షేమం పట్ల ఎంత పద్ధతిగా, ఎంత సహృదయంతో ముఖ్యమంత్రి గారు ఉన్నారో అర్థమవుతుంది. ఇదే కాకుండా అభివృద్ధిని కూడా ఈరోజు గడిచిన సంవత్సర కాలంలో రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, మా గిద్దలూరు నియోజకవర్గంలో కూడా ఒకవైపు సిమెంట్ రోడ్లు, రెండో వైపు ఒక గ్రామాన్ని నుంచి ఇంకో గ్రామానికి తారు రోడ్లు, దెబ్బతిన్నటువంటి ఆర్ఎంబి రహదారులు, పంచాయతీ రహదారులని గుంతలు లేని రోడ్లుగా చేయడము. ఇదే కాకుండా మనకు రైతులకైతేనేమో గేదెల షెడ్లు, నీటి కుంటలు, పశువులకి వీటికి నీటి కుంటలు, ఎన్నో రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను కూడా చేయడం జరిగింది. ఈ రెండే కాకుండా ఉద్యోగ ఉపాధి కల్పన కల్పించడంలో భాగంగా పెట్టుబడులను ఆహ్వానించడం, పెట్టుబడులను తీసుకొచ్చేటట్టు చేయడం, ఆ వర్క్స్ రియాలిటీలో గ్రౌండ్ అయ్యేటట్టు చేసి తద్వారా చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకి ఉద్యోగం కల్పించే దాంట్లో భాగంగా కూడా ముందుకు పోతుంది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంలో తెలియజేస్తూ, ఏదేమైనా ఇది సంక్షేమ ప్రభుత్వం, ఇది అభివృద్ధి ప్రభుత్వం, ఇది ముందు చూపుతో ఉన్నటువంటి ప్రభుత్వం అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.